Padmaja?
Sir, ఆ, నాకే బీపీ ఉంది కానీ అంటే ఏదైనా హాస్పిటల్స్కి వెళ్ళినా అంటే కొంచెం టెన్షన్గా ఇక్- ఇక్కడ కొంచెం యాంగ్జైటీగా అనిపిస్తుంటుంది సార్.
సో మీకు బీకే బీపీకి ట్రీట్మెంట్ అవసరం లేదు, యాంగ్జైటీకి ఇవ్వాలి.
యాంగ్జైటీ.
చూడండి, this is your H eight point ఇక్కడ బిట్వీన్
కుడి లెఫ్టా సార్?
Left hand.
Okay.
ఈ పాయింట్ని twenty to thirty times press చేస్తుంది. ఈ పాయింట్ పేరు H eight acupuncture point.
H I T, okay.
ఈ పాయింట్ని ప్రెస్ చేస్తే మీకు విత్ ఇన్ ఫ్యూ వారానికి ఒక్క తూరు లేకుంటే టూ టైమ్స్ ప్రెస్ చేయండి. విత్ ఇన్ వన్ మంత్ మీ యాంగ్జైటీ నుంచి బయటపడతారు. అప్పుడు బీపీ ఉండదు.
Thank you sir, thank you, thank you.
Thank you.
Thank you sir.
So like that మీకు ట్రీట్మెంట్ బీపీకి అవసరం లేదు. అలాంగ్ విత్ బీపీ ఏ సిమ్టమ్స్ ఉన్నది అది చూడాలి. అప్పుడు ట్రీట్మెంట్ ఇస్తే డెఫినెట్గా ఆ రూట్ కాజ్ సాల్వ్ అయ్యి మీకు బీపీ పెంచే అవసరం బాడీకి ఉండదు. మీ బాడీలో నార్మల్గా బీపీ పెంచేది తగ్గించేది your body intelligence only. నేను ఒక టూ త్రీ కిలోమీటర్స్ పరిగెడితే బీపీ పెరుగుతుంది, ఎందుకంటే నా మజిల్స్కి ఎక్స్ట్రా ఎనర్జీ కావాలి, దానివల్ల హార్ట్ బీట్ ఎక్కువ అవుతుంది. నువ్వు ఒక టెన్ అవర్స్ పడుకుంటే బీపీ తగ్గుతుంది, ఎందుకంటే అవసరం లేదు కాబట్టి. మీకు బీపీ వచ్చిందంటే ఎక్కడో ఒక అవసరం ఉంటుంది, ఒక ప్రాబ్లం ఉంటుంది, ఆ సర్క్యులేషన్ అవసరం ఉంటుంది. మీరు ఎప్పుడు దాన్ని సాల్వ్ చేస్తారో అప్పుడు బీపీ అవసరం మీకు ఉండదు. So so like this, not only B P, any other diseases you can cure by just balancing energy. దీన్ని మనము ఎనర్జీ బ్యాలెన్సింగ్ అంటాము. It's energy medicine.